LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంలో నిషేధ అలవి వలల వేట మత్స్యశాఖ అధికారుల అండదండలతో నేటికి నిర్విరామంగా కొనసాగుతుందని అనేక మార్లు ఫిర్యాదు చేసినా స్థానిక అధికారులు పట్టించుకోకపోవడంతో పాటు అలవి వలల యజమానులకు పరోక్షంగా సహకారం అందిస్తూ ఉన్నారని, అందువలన సోమశిల జలాశయంలో నిషేధ అలవి వలల వేట నిర్విరామంగా కొనసాగుతుందని, దాని వలన స్థానిక మత్స్యకారులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే నిషేధ అలవి వలల వేట కొనసాగిస్తున్న వారిపై, సహకరిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేయవలసిందిగా మత్స్యకారులు, కేవీపీఎస్ నాయకులు జిల్లా కలెక్టర్ను, మత్స్యశాఖ ఏడీని కోరారు.
నా పేరు నాగయ్య, కుల వివక్షిత పోరాట సంఘం కేవీపీఎస్ జిల్లా నాయకుడిని. ఈరోజు మేము మత్స్యకారుల విషయం మీద సోమేశ్వర డ్యాములో మత్స్యకారులు దాదాపు 300 చిల్లర మంది ఉన్నారు. వాళ్ళ జీవనాధారం దెబ్బతింటుందని అక్కడ ఏదైతే డ్యాములో నిషేధంలో ఉన్న అల్లిళ్ళని వాళ్ళు అక్కడ కొద్దిమంది వచ్చి దొంగలు అక్కడ కొంత అధికారులు బలంతో వాళ్ళు అక్కడ అల్లిళ్ళు లాగుతూ ఉన్నారు రోజు. దాని మీద మత్స్యకారుల జేడీ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదే అట్లే కలెక్టర్ గారికి కూడా దీని మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మత్స్యకారులు చాలామంది చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. ఇక్కడ వచ్చి దొంగతనంగా డ్యాంలోకి దిగి అల్లిళ్ళు లాగుతూ ఉంటే అక్కడ 2 కిలోమీటర్ల దూరం మనకి నెల్లూరు పరిధి అని చెప్తున్నారు. కానీ డ్యామ్ మట్టుకు పూర్తిగా ఆత్మకూరుదేను, మన నెల్లూరు జిల్లాదేను. అందువల్ల మన డ్యాములో వాళ్ళు వచ్చి రాజమండ్రి నుంచి కొద్దిమంది వచ్చి దిగి అల్లిళ్ళు లాగుతున్నారు. అల్లిళ్ళ ప్రభావం చిన్న చిన్న పిల్లలు కూడా ఆ అల్లిళ్ళ వలలకు వచ్చేస్తాయి. అందువల్ల ఏంటంటే అక్కడ ఉన్న మత్స్యకారులు ఇసురాలు వేసి గండెలు అండెలు వేసి వీళ్ళు పట్టుకుంటారు. కానీ అల్లిళ్ళు మటుకు వేయరు. అట్లాంటి అల్లిళ్ళు వేసేదాని మీద ఇక్కడ ఏడి శ్రీనివాసరావు గారు ఆయన గతంలో 10 ఏళ్ళు ఇక్కడ పనిచేసిపోయిండు, ఆ ట్రాన్స్ఫర్ అయ్యిండప్పుడు. కానీ మళ్ళా డిప్యుటేషన్ మీద మళ్ళా వచ్చి ఇక్కడ 4 ఏళ్ళు ఇక్కడికి వచ్చిండు. ఆయన వల్లే ఇవన్నీ కూడా అరాచకాలు జరుగుతుండే అక్కడ. అందువల్ల ఆ రాజమండ్రి వాళ్ళు వచ్చేదానికి కూడా ఇక్కడ పట్టేదానికి కూడా ఆయన వల్ల అని చెప్పి ఇక్కడ ఉన్న మత్స్యకారులు చెప్తుండ్రు.